నమస్కారం.
నమస్కారం.
vyus ఛానల్కి స్వాగతం. స్కూల్స్లో చదువుకునే రోజుల్లో యానివర్సరీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే పిల్లల పుట్టినరోజు అవి చేయడంతో పాటు జాతీయ పండుగల్ని బాగా చేసేవారు.
చాలా.
అంటే january 26, august 15 ఇవి రెండే మనకి ఎక్కువ చేసేవారు.
15th అక్టోబర్ 2 చేసేవారు.
ఇంకా గాంధీ జయంతి అక్టోబర్ 2 పర్వాలేదు, కానీ నవంబర్ 14 ఒకటి చేసేవారు.
చిల్డ్రన్స్ డే ఒకటి, అదే చిల్డ్రన్స్ డే, టీచర్స్ డే.
అవి చేసేవారు. అయితే వీటిలల్లో ఏంటంటే ఇప్పటి పిల్లలకి అసలు జెండా ఎగరేస్తున్నారంటే స్కూల్కి వెళ్ళట్లా. మనం మన చిన్నప్పుడు ఈ 2 రోజులు అంటే ముఖ్యంగా చిల్డ్రన్స్ డే వేరు, కానీ ఇవి రెండు స్పెషల్ కాబట్టి జెండా ఎగరేసే పండుగలు కాబట్టి ఎంత బాగా వెళ్ళేవాళ్ళమో గుర్తుందానికి, ఎలా రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళమో.
అవును. ఇవి 2 స్పెషల్ కదా! స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం అంటే మనకి ఇంట్లో కూడా శుభ్రంగా తలంటు పోసి, వైట్ డ్రెస్ శుభ్రంగా ఉతికి అది వేసి పంపించేవారు. అసలు స్కూల్ మానడానికి మనము ఇష్టపడేవాళ్ళం కాదు.
అస్సలు
ఇంట్లో కూడా ప్రత్యేకించి పంపించేవారు మన్ని. ఆ రోజు అది పెద్ద పండగ కింద లెక్క మనకి. మన పుట్టినరోజు పండగ కంటే ఎక్కువ చేసుకునేవాళ్ళం.
తలంటు పోసుకునేవాళ్ళం, పువ్వులు పెట్టుకునేవాళ్ళం, నిండుగా 3 రంగులు కలిపి కట్టుకునేవాళ్ళం.
అదే అంటున్నా, తలంటు పోసి వైట్ డ్రెస్ ఏసి పంపించేవారు నీట్‌గా.
మనం మల్లెపూలును కనకాంబరాలు మరువం కలిపి దండ కట్టుకుని పెట్టుకునేవాళ్ళం.
జెండా రంగులు వాటితో కట్టుకుని, ఆ జెండాని వాళ్ళు ఎగరేస్తుంటే దానికి సాల్యూట్ చేసి ఆ రోజున అందరం చక్కగా కూర్చున్నాక దాని పండగ అంటే ఆ రోజు ప్రాముఖ్యత ఏంటి అన్నది చెప్పేవారు. ఎవ్రీ ఇయర్ ఎందుకు చెప్తారు అంటే, ఏం ప్రతి సంవత్సరం మనం పండగ చేసుకుంటున్నాం, పుట్టినరోజు.
పుట్టినరోజు చేసుకుంటున్నట్టే అంతే ఇది కూడాను.
ప్రతిరోజు భోంచేస్తున్నాం. ఆ రోజు మనకేంటంటే దేశ నాయకుల గురించి వాళ్ళు ఎంత కష్టపడి మనకి స్వతంత్రం తీసుకొచ్చారు, దాన్ని నిలపాల్సిన బాధ్యత పిల్లల మీద ఎలా ఉంది అన్నది టీచర్స్ ఇద్దరు ముగ్గురు చెప్పాక పిల్లలు కూడా ప్రిపేర్ అయ్యేవాళ్ళం. గుర్తుందా నీకు? తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషల్లోనూ క్లాస్ నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేసేవారు.
కంపల్సరీగా మాట్లాడాలి. పోటీ పడేవాళ్ళం.
అంటే జనరల్‌గా సిక్స్త్ నుంచే ఉండేది. చిన్నపిల్లలతో పెద్దగా మాట్లాడిచ్చేవారు కాదు.
చిన్నపిల్లల చేత గాంధీ వేషం, ఝాన్సీ లక్ష్మీబాయి వేషం అలా వేయించేవారు.
ఆ! అవి వేయించేవారు. ఈ పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాషలో, అంటే వాళ్ళు ప్రిపేర్ అయిన భాషలో వచ్చి అక్కడ నిలబడి వాళ్ళు స్పీచ్ ఇచ్చేవారు. మన ఎస్‌పీఎల్ స్కూల్ పీపుల్ లీడర్ అని ఉండేవాడు కదా!
అవును
అతను సాల్యుటేషన్ తీసుకుంటూ వెళ్ళేవాడు ఇదంతా. పైగా మనకేంటంటే పెద్ద గ్రౌండ్ ఉండేది. రెహమాన్ మున్సిపల్ పార్కులో మనం ఆడుకునేవాళ్ళం హాయిగాను.
అవును, స్కూల్ పక్కనే ఆడుకునేవాళ్ళం.
అక్కడ మధ్యలో నిలబడి ఈ జాతీయ గీతాలన్నీ పాడుతూ వాళ్ళు డ్రమ్ బీట్ ఇస్తూ మ్యూజిక్ తోటి పాడేవారు.
అవును, బాగా గుర్తు నాకు.
మన స్కూల్లో అదొక స్పెషల్ అది.
స్పెషల్. అవును, మనకి
హిందీవి పాడేవారు. విజయీ విశ్వ తిరంగా ప్యారా, జెండా ఊంచా రహే హమారా అదొకటీను, 'సారే జహాं సే అచ్చా' అదొక పాట.
జెండా ఉంచే రమహే హమారా. తెచ్చుకుని ఆ!
అసలు విపరీతంగా అంటే స్కూల్లోనే మనకి దేశభక్తి అనేది నింపేసేవారు.
దాంతో పాటు మనకి పిల్లలప్పుడు ఏంటంటే అప్పటికి దేశభక్తి మనకి తెలీదు కానీ వాళ్ళు నింపేవారు, మనకి తెలిసేది కాదు కానీ చాక్లెట్‌ల కోసం ఎదురు చూసేవాళ్ళం.
తెలీదు గానీ ఆ లీడర్స్ అది సరే. అసలు ఆ లీడర్స్ అంటే మనకొక గౌరవం ఉండేది. ఇప్పట్లాగా గాంధీ ఇలా చేశాడు, nehru అలా చేశాడు, ఏదో చూసినట్టు చెప్పేస్తున్నారు.
అవి లేవులే అసలు. అవును. అవును.
మనకి గాంధీ అన్నా, nehru అన్నా, తిలక్, పటేలు, లజపతి రాయ్ ఆ బొమ్మలు చూపించి ఇప్పుడు ఎవరినైనా అడిగితే మాకు తెలీదంటున్నారు.
పటేల్ అందరి మీద గౌరవంగానే పెంచారు మన్ని.
కానీ మనకి చిన్నప్పటి నుంచి తెలుసు. ఆ లీడర్స్ పెట్టేవారు.
మనకి ఇంకొకటి చేశారు.
హ్మ్.
నీకు గుర్తుండుంటుంది. 73లో అప్పటికి 25 ఏళ్ళు అయింది మనకి స్వాతంత్రం వచ్చి.
ఆ! అవును.
ఆగస్టు 15ని రజతోత్సవ వేడుకలను మనకి రాత్రి అర్ధరాత్రి చేశారు.
రజతోత్సవ వేడుకలు అని.
ఎందుకంటే మనకి స్వాతంత్రం అర్ధరాత్రి ఇచ్చారు కాబట్టి.
అవును. కరెక్ట్.
అప్పటికి మనం చిన్న పిల్లలు అయినప్పటికీ నాకు గుర్తుండి నేను 4 నువ్వు 6 చదువుతున్నావు అనుకుంటా.
అవును.
లేకపోతే నేను అదే అయితే నేను 3 నువ్వు 5.
5 అంతే.
అప్పుడు రాత్రి చిన్నపిల్లలు మూడో క్లాస్ అని మన ఇంట్లో ఏమనలా పంపించారు.
అనలేదు. అవును.
అందరం వైట్ డ్రెస్‌లేసుకొని క్యాండిల్స్ పట్టుకున్నాము.
హ్మ్.
ఆ తర్వాత ఆ రోజు రాత్రి 12కి అసలు ఏ స్కూల్ వాళ్ళు చేశారో లేదో మనకి తెలీదు గానీ, ఇప్పుడు గనక ఎవరైనా మిడ్‌నైట్ పెడితే స్కూల్స్‌లో పిల్లల్ని ఎవ్వరిని పంపరు.
మనకి పంపరు.
50 ఇయర్స్ అయిందిప్పుడు. అప్పటికి మన చదువులు అయిపోయాయి కాబట్టి మనకు తెలీదు.
అవును.
75 ఏళ్లది అయిందిప్పుడు. ఈ 100 ఏళ్లది ఎలా చేస్తారో సరే మనకు ఆ సంబంధం లేదు.
తెలీదు.
అయితే మనకి ఈ 25 ఏళ్లది చేసినప్పుడు మాత్రం మన స్కూల్‌కి స్పెషల్‌గా ఒక సాంగ్ ఉండేది 'శుభోదయం మహోదయం' అని.
మహోదయం. అవును.
మేము డాన్స్ పిల్లలం కాబట్టి చేసేవాళ్ళం. ప్రమిదలు ఇలా పెట్టుకొని, ప్రమిదల్లో క్యాండిల్ పెట్టుకొని, ఇట్లా చెయ్యి తిప్పేవాళ్ళం ప్రమిద కింద పడకుండాను.
క్యాండిల్స్. అవును. అవును.
అది మన స్కూల్ ప్రత్యేకత.
బాగా ప్రాక్టీస్ చేయించేవారది. ఆ సాంగ్.
ఫస్ట్ అదే స్వాగతం, తర్వాత శుభోదయం. ఇట్లాగా మనకప్పుడు తెలియకుండా మనం
అదే 3 రంగుల జెండా నీడల 30 కోట్ల జన హృదయం అది అప్పటికి 30 కోట్లు మన జనాభా అని అప్పుడు తెలీదు.
జన హృదయం ఇది. అప్పుడు 30 కోట్లు అప్పుడు. ఇప్పుడు 150 కోట్లు.
కానీ ఆ పాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. నువ్వన్నట్లే అది అసలు ఆ డాన్స్ మన కళ్ళకి కట్టినట్టు ఉంటుంది. పెద్ద కాస్ట్యూమ్స్ ఏం కాదు నువ్వన్నట్టు చక్కగా వైట్ డ్రెస్సులు, 2 జడలు మనకున్నవి వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని చేసిన ఒక ఆరాధనా భావం ఉండేది. అది చేసేటప్పుడు.
అంత అంటే మనకి ట్రైనింగ్ ఇచ్చే టీచర్లు కూడా కమిటెడ్‌గా చెప్పేవారు గానీ, ఇప్పట్లాగా అట్లా చెప్పలేదు.
అవును. చాలా, చాలా బాగా.
అంటే మనం ఈ ఒక్క టాపిక్ ఎందుకు సీరియస్‌గా మాట్లాడుతున్నాం అంటే నేషనల్ ఫెస్టివల్స్‌కి సంబంధించిన వాటిని మనం వెటకారంగా మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. పిల్లలకసలు తెలియాలి. మన లీడర్స్ వీళ్ళింత కష్టపడ్డారు.
మనకి
వాళ్ళ వల్లే మనం ఈరోజు ఇంత ఫ్రీగా ఉంటున్నాము. ఇబ్బందులు లేకుండా ఎవడి నోటికొచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు.
కానీ
ఒకప్పుడు మాట్లాడితే వందే మాతరం అంటే కొడుతుంటే పక్కన వాళ్ళొచ్చి 100 ఏ మాత్రం అని అడిగారండి అని సరిదిద్దేవారట. అదే ఇప్పుడైతే నేను కాదు వాడున్నాడంటారు.
పక్కన తోసేస్తారు.
అలా తయారైపోయాం ఇప్పుడు జనాలం.
అని అవి
అంత బాగా చేసాం అది.
2 కూడా మన స్కూల్లో బ్యాండ్ మేళం నువ్వన్నట్టుగా బ్యాండ్ తోటి పెట్టటము.
అవును.
డ్రిల్ చేయించేవారు.
దేశభక్తి గేయాలన్నీ పోటీ పడి అందులో ఏమైందంటే మనకి రేడియోలో విపరీతంగా దేశభక్తి గేయాలు.
చాలా.
అసలు నిద్ర
గణతంత్ర దినోత్సవానికి వేరుండేవి. స్వాతంత్ర దినోత్సవానికి వేరుండేవి.
ఉండేవి. మనం నిద్ర మంచం నుంచి లేస్తూ రేడియో పెట్టేవాళ్ళం.
<coughs>
ప్రభాత ప్రాంగణాలు ఒకటి, మనం అంతా ఒక్కటే, ఈ దేశం మా దేశం, కలగంటినే నేను కలగంటినే స్వేచ్ఛా సరస్వతి, ఎన్ని పాటలొచ్చాయో.
అవును. అసలు ఎన్ని పాటలు అసలు చాలా.
మంచి
దేశభక్తి గీతాలు అంటే రేడియోనే ఫేమస్. అవన్నీ కాంపిటీషన్స్ పెట్టేవారు. ఆ కాంపిటీషన్స్ పెట్టడం వల్ల పిల్లలకి ప్రైజొచ్చినా రాపోయినా ముందు అందరూ తలొక పాట నేర్చుకుంటారు. చక్కగా తలొక పాట పాడేవారు.
పాట రిపీట్ అవ్వకుండా అందరు తలొకటిను.
ఆ! ఆ వాతావరణం అంతా కూడా ఎంతో బావుండేదసలు.
ఇవి మాత్రం తప్పనిసరిగా పిల్లలందరికీ ఎప్పుడూ కూడా జనవరి 26 జెండా పెట్టుకునేవాళ్ళు, అడిగి మరీ పెట్టుకునేవాళ్ళం
జెండా అందరం జెండా ఆ! ఆ రోజున ఖచ్చితంగా చిన్న గుండు సూది పెట్టి జెండా పెట్టడం. 25 ఇయర్స్‌కి మనకి చిన్న చిన్నవి ఇవిచ్చారు. ఏమంటారు దాన్ని? ఇండియా మ్యాప్ షేప్‌లో ఒక కట్ చేసినవి అమ్మారు. అప్పుడు అర్ధ రూపాయి కట్టించుకున్నారు మనతో.
దానికోసమని.
ఫండని.
అవును, ఫండ్ అని తీసుకున్నారు.
ఆ!
అవును, కానీ అప్పటికి అర్ధ రూపాయి అంటే చాలా ఎక్కువ.
చాలా ఎక్కువది. కానీ అప్పుడు తీసుకున్నారు. అది తర్వాత అక్టోబర్ 2 కూడా గాంధీ జయంతికి మనకి ఎస్సే రైటింగ్ కండక్ట్ చేసేవారు. గాంధీ మీద మాత్రమే ఉండేవనమాట. స్పెషల్‌గా ఆ రోజు గాంధీ లైఫ్ గురించి ఎవరికి తెలిసిందో వాళ్ళు రాయాలి. అంటే ఆ విధంగా గాంధీ జీవిత చరిత్ర అంతా మనకి తెలిసేది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసుకునేవారు.
అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కో పాయింట్.
ఆ!
నవంబర్ 14th కూడా
చిల్డ్రన్స్ డే అసలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళిచ్చేది చాక్లెట్ మనం కొనుక్కోలేమా అని కాదు.
ఫ్యాన్సీ డ్రెస్, రకరకాల ఫ్యాన్సీ డ్రెస్సులు అప్పుడు కంపల్సరీగా పిల్లలకి.
ఫ్యాన్సీ డ్రెస్సులేసేవాళ్ళు ఖచ్చితంగా. పిల్లలందరూ అవేయడం. అలాగే nehru గురించి ఏదో ఒకటి మాట్లాడడం. ఆ nehru మీద పాట భలే తాత మన సారీ సారీ అది కాదు. చాచా nehru అని ఆయన మీద ఆ!
చాచా nehru పుట్టినరోజు బాలలందరికీ పండుగ రోజు.
గులాబీ అంటే నీకిష్టం, జిలేబీ అంటే మాకిష్టం అనుకుంటూ అంటే nehru గురించి మనకి ఆ రోజు తెలియాలని.
అవును,
తర్వాత ఆ రోజున కూడా సింగింగ్ కాంపిటీషన్ ఉండేది. నెక్స్ట్ ఇది teachers day.
nehru కి సంబంధించిన వాళ్ళు Teachers day నిజంగా పవిత్రంగా చేసేవారు పిల్లలు, టీచర్లు కూడా.
టీచర్స్ డే మాత్రం చాలా అసలు వాళ్ళేం చదువుకున్నారు ఏంటి అని కానీ టీచర్ గురించి విమర్శ కానీ ఉండేది కాదు. వాళ్ళు కొట్టినా, తిట్టినా కూడా మనకి టీచర్ అంటే చాలా గౌరవం ఉండేది.
చాలా గౌరవంగా చూసేవాళ్ళం అసలు ఆ రోజున.
చాలా.
ఇప్పట్లో కాదు. వచ్చింది పోయింది, వచ్చాడు, ఆడు వీడు.
ఆ! అసలది లేదు. వాళ్ళెంత మనకందరూ సెకండరీ గ్రేడ్ టీచర్సే ఇప్పుడు తెలుస్తోంది. సెకండరీ గ్రేడ్ అంటే సెవెంత్ అయ్యాక వాళ్ళకి ట్రైనింగ్ అట.
కానీ మనం ఎప్పుడు, అవును,
కానీ మనకలా ఉండేది కాదు. వాళ్ళు చాలా చెప్పేవారు. మనల్ని బాగా ప్రభావితం చేసేవారు. ఆ టీచర్స్‌కి ఆ రోజున అందరం అప్పట్లో ఎంత తలో 10 పైసలో ఎంతో కలెక్ట్ చేసి వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్ ఇచ్చేవాళ్ళం.
గిఫ్ట్ కొనేవాళ్ళం.
ఒక హాఫ్ డే
ఏ పోటీ హాఫ్ డే. ఇంకొకటి గుర్తుందా? ఎవరి క్లాసు బాగా డెకరేట్ చేశారని చూసి ప్రైజ్ ఇచ్చేవారు క్లాసులకి.
అవును. ఇచ్చేవారు. ఇచ్చేవారు. కరెక్టే.
ఈ పండగలు మూడింటికి కూడా, ఏది టీచర్స్ డే కాకుండా ఇండిపెండెన్స్ డేకి, స్వాతంత్ర దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవానికి, బాలల దినోత్సవానికి, అన్నింటికీ గాంధీ గారికి
అన్నిటికి. అవును. పేపర్స్ మనం కొనుక్కొచ్చి మనమే కట్ చేసి క్లాసంతా అలంకరించేవాళ్ళం.
మైదాపిండి ఉడకబెట్టి తెచ్చేవాళ్ళు ఒకళ్ళు.
కరెక్ట్. బాగా గుర్తు చేసావు.
పెట్టి ఏ క్లాసులో బాగుందో ప్రైజ్ ఇచ్చేవారు. అందుకు దానికి పోటీ పడేవాళ్ళం.
ఇచ్చేవారు.
అంటే ఇది పోటీ కోసం బహుమతుల కోసం అని కాదు, చక్కగా ఎంగేజ్ చెయ్యాలి పిల్లల్ని అసలు ఈ పనుల్లోనూను.
చెయ్యాలి. అసలు మనం చెయ్యాలి అనేది ఉండేది మనకి. మన క్లాస్‌కొస్తే మనకొచ్చినట్టే లెక్క అది.
హ్మ్. అప్పుడే మనం దేశ నాయకులు చార్ట్‌లు కూడా కొనుక్కొచ్చి కట్ చేసి బుక్స్‌లో అతికించుకునేవాళ్ళం.
ఆ!
అంటే ఆ సబ్జెక్ట్ వేరు కానీ.
ఆ బుక్కుకి ఏదో ఒక పేరుండేది.
అవును.
స్క్వాడ్ బుక్కా?
స్క్వాడ్ బుక్కో ఏదో అనేవారు, నాకది గుర్తులేదు.
స్క్వాడ్.
కానీ ఊరికే ఈ సందర్భంగా చెప్తున్నాను. చాలా అతికించేవాళ్ళం కానీ.
అవునవును. పక్కనే ఉన్న ఇబ్రహీం షాప్‌కెళ్ళి చార్ట్స్ తెచ్చుకొని, దేశ నాయకులు, మళ్ళీ విడిగా రవాణా సాధనాలు, పువ్వులు విడిగా, అట్లా 4, 4 పేజీలు పెట్టి చేసేవాళ్ళం కరెక్ట్.
అవును. అవును. అంటే ఊరికే దీనికి రిలేటెడ్ అని ఇది చెప్పాను అంతే నేను.
వాటి ఆ! కరెక్ట్.
అలా మనం దానికి సంబంధించినవన్నీ అసలు గాంధీ వేషం ఎంతమంది పిల్లలు వేసేవారు, nehru వేషం కానీ, ఝాన్సీ లక్ష్మి, ఈ 3 ఎక్కువ వేసేవారు.
అవును.
ఆ తర్వాత తిలక్ వేషం కొంచెం వేసేవారు. సుభాష్ చంద్రబోస్ ఒకటి, సీతారామరాజు, ఇలా కొన్ని.
తిలక్, సరోజినీ నాయుడు ఏసేవారు ఆ రోజుల్లో. హ్మ్. సీతారామరాజు ఎప్పుడు ఎవ్వరు అన్నట్టుగా.
మరి తెలుగువాడు కదా అన్నట్టుగా వేసేవారు తప్పనిసరిగా.
అవును.
అందుకని మనం ఈ ఒక్క విషయంలో మాత్రం అంటే సలహా కాదిది.
లీడర్స్ అందరిని మనకి ఇంట్రొడ్యూస్ చేసేవారు వాళ్ళు. వీళ్ళందరూ ఇంత గొప్పవాళ్ళు, ఇంత గొప్పవాళ్ళు, వీళ్ళు ఈ పని చేశారు. ఆయన చేసిన నినాదం ఏంటి? మరి ఆయన బిరుదేంటి? అవన్నీ కూడా మనకక్కడ కవర్ అయిపోయేవి.
కవర్ అయ్యేదీను. నిజంగానే మనం ఇప్పుడు జలియన్ వాలాబాగ్ గురించి చదువుకున్నాం.
హ్మ్.
1857 రివోల్ట్ తర్వాత జరిగిందా అది?
1919 జలియన్ వాలాబాగ్.
అదే. అవును. అదే తర్వాత. అంటే అయితే జలియన్ వాలాబాగ్‌లో ఇంతమంది చచ్చిపోయారని మనం చెప్పుకుంటే కాదు గానీ, పంజాబ్ వెళ్ళి జలియన్ వాలాబాగ్ చూస్తే నిజంగా అంటే ఇలాంటివి పిల్లలకి టూర్స్ పెట్టాలేమో అనిపించేలాగా కడుపు తరుక్కుపోయింది అక్కడ చూస్తే.
హ్మ్. తర్వాతే. హ్మ్. అసలు గగురు పొడుస్తుంది.
ఇప్పటికీ ఆ ప్లేస్‌లో అలా ఉంచారు. ఇప్పటికీ ఆ బుల్లెట్ గుర్తులు దాని నిండా ఉన్నాయి.
ఉంటాయి.
ఆ బావిని అలాగే ఉంచారు. అంతమంది బావిలో ఎలా పడిపోయారనేది. అందుకని ఇవి ఈ సందర్భం వచ్చినప్పుడు సబర్మతి ఆశ్రమంకి సినిమాలు అన్నట్లా.
చాలా. అలాంటి సినిమాలు చూపించాలి. అవున్నాయి. సినిమాలున్నాయి కాబట్టి మనకి అంటే ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి చూపించాలి పిల్లలకి.
ఆ! అదే కరెక్ట్. అవును. నువ్వన్నది కరెక్ట్ అది సినిమా. డైరెక్ట్ అక్కడికి తీసుకెళ్తే గుజరాత్ తీసుకెళ్ళి సబర్మతి ఆశ్రమం, ఈ జలియన్ వాలాబాగు, nehru గారికి సంబంధించినవి, పటేల్ గారికి సంబంధించినవి, అలాగే సీతారామరాజు గారు ఎవరైనా సరే ఒక్కసారి ఈ టూర్లు పిచ్చి పిచ్చి టూర్లు ఎలాగో వేస్తారు కాబట్టి
అవును. తీసుకెళ్ళి చూపిస్తే.
నేషనల్ ఫెస్టివల్స్ టూర్.
అవును.
అది నువ్వు సోషల్ నీకు ఎక్కువగా ఉంది కాబట్టి తెలుస్తుంది నీకు.
ఎందుకంటే నువ్వన్నట్టే తీసుకెళ్ళి చూపిస్తే అసలు వాళ్ళు చేసిందేంటి? ఇప్పుడు మనం కూర్చొని వీళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేశారు అనకూడదు.
ఇంకెందుకు 100 ఏళ్ళు అయిపోయిన తర్వాత.
ఆహాహా! అసలు ఆ రోజు కండిషన్ ఏంటన్నది తెలీదు మనకి. ఆ రోజు కండిషన్‌ని బట్టి వాళ్ళలా ప్రవర్తించుంటారు. అంతే తప్ప మనం ఇక్కడ కూర్చొని విమర్శ చేయడానికి కాదది. అందుకే నేషనల్ లీడర్స్ గురించి చెప్తూ ఉండాలి. సంబంధించిన సినిమాలొచ్చినా చూపించాలి. టూర్ తీసుకెళ్ళడానికి మీకు కుదరకపోతే ఇంట్లో కూర్చోబెట్టి టీవీలో ఇప్పుడు అన్నీ ఇస్తున్నారు. నేను పిల్లలకి పాఠం చెప్పేటప్పుడు 1919 అనగానే జలియన్ వాలాబాగ్ ఇన్సిడెంట్ మొత్తం వాళ్ళకి ల్యాప్‌టాప్ తీసుకెళ్ళి నేను చూపించొచ్చు. అప్పటికి ఇంకా ఇంత డిజిటల్ స్క్రీన్స్ అవన్నీ డెవలప్ నేను జస్ట్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి.
అది. అవును. ఇంత లేదులే అప్పటికి మనం ఉన్న కాస్తే చూపించడం.
అంటే అంతమంది ఆ బావిలోకి దూకేశారు. దూకేసి వాళ్ళు ఆత్మాహుతి చేసుకున్నారు. దేనికోసం? ఫ్రీడమ్ కోసం.
అదే అందుకని అలాంటివి
అంటే అంత కష్టపడ్డారు అవన్నీ ఈ దేశ నాయకులు. అందుకనే ఆ రెండు ఫెస్టివల్స్ అంత గొప్పవి.
గొప్పవి. తప్పనిసరిగా ప్రతి స్కూలు, ప్రతి కాలేజీ చెయ్యాలి. పిల్లలందరినీ రప్పించేలా మోటివేట్ చేయాలి. మనం చెప్పినంత మాత్రాన మారతారని కాదు, మన బాధ్యతగా మనం చెప్తున్నాం అంతే.
వెళ్ళాలి అది. వెళ్ళాలి అది.
మనం స్కూల్లో చదువుకున్న రోజులు, కాలేజీలో చదువుకున్న రోజులు, ఉద్యోగం చేసినప్పుడు కానీ ఎప్పుడైనా సరే తప్పనిసరిగా ఆ డేట్స్కి వెళ్ళాం కాబట్టి.
ఇప్పుడు ప్రతి పండగ చేస్తున్నారు స్కూల్లో, ప్రతి చిన్న పండగ.
అవును.
దానికంటే ఎక్కువ చేయాల్సింది ఇది కాబట్టి పిల్లలందరినీ, లేదు ఇప్పుడు అందరికీ ఒకేలాంటి చేస్తున్నారు కాబట్టి రేపు అందరూ భగత్ సింగ్ వేషం వేసుకుని రండి అని అందరినీ భగత్ సింగ్ లానే రమ్మనండి. అది కూడా ఒక ఈవెంట్.
అవును.
అందరూ గాంధీలాగా, అంటే ఏది కుదిరితే అది అలా చేస్తే కనుక పిల్లల్లో దేశభక్తి పెరుగుతుంది, పెరగాలి కూడా.
అది అందుకని
దేశ సమగ్రతకు అది ఇంపార్టెంట్ కాబట్టి
దేశ నాయకులు అందరూ కష్టపడ్డారు.
కొంచెం ఆవేశం, కొంచెం ఆవేదన వస్తాయి, ఇవి తలుచుకుంటాను.
అది అందుకే అంటున్నా, ఇది మనం అందుకే సీరియస్ టాపిక్ అని అన్నాం కదా, మనం సరదా టాపిక్ అనట్లా.
అదే.
అందరి కృషితోటే వచ్చింది కానీ స్వాతంత్రం ఎవరో ఒకళ్ళు తప్పు చేశారని ఒకళ్ళ వల్ల రాలేదని అసలు ఈ చర్చోపచర్చలొద్దు.
అనడానికి లేదు ఎవరిని.
ఎందుకంటే కంక్లూడ్ చేసేటప్పుడు ఒకటే మాట చెప్తాం, అవును కాదని డిఫెండ్ చేసుకోవడానికి ఆ మనుషులు లేరు.
లేరు.
మనుషులు పోయిన తర్వాత వాళ్ళ గురించి చెడు మనం మాట్లాడద్దు.
ఇప్పుడు నదులన్నీ సముద్రంలో కలిసినట్టే ప్రతి లీడరు కూడా స్వతంత్రం కోసమే కష్టపడ్డాడు కాబట్టి ప్రతి లీడర్ది ఇంపార్టెన్స్ ఉంది.
అదే
ఎవరొకళ్ళు తప్పు చేశారు, ఒకళ్ళు ఒప్పు చేశారని మనం జడ్జి చేయలేం. మనకు ఒకళ్ళు నచ్చుతారు, ఒకళ్ళు నచ్చకపోవచ్చు. అంత మాత్రాన వాడు లీడర్స్ కాదు అనడానికి మనకి ఏ హక్కు లేదు.
మనకి అర్హత లేదు. అది
కాబట్టి నేషనల్ లీడర్స్ గురించి తెలుసుకొని నేషనల్ ఫెస్టివల్స్కి అంటే జాతీయ పండుగలకి
ప్రాధాన్యత.
ప్రాధాన్యత ఇచ్చి స్కూల్లో జరిగేదానికి మీరు వెళ్ళండి.
అంటే కొంచెం దేశభక్తి అనేసరికల్లా కొంచెం మనుషులం మనం భారతీయులం కాబట్టి కొద్దిగా ఆవేశం వస్తుంది, ఆవేదంతో కూడిన టాపిక్ అది.
ఆవేదనతో కూడిన టాపిక్ ఈసారి.
ఇది ఈరోజు sisters topic. మీకు దీని మీద మీ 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 అభిప్రాయాలను కూడా తప్పనిసరిగా కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇది 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీ అమూల్యమైన అభిప్రాయాలు కింద రాయండి.
ఇది
చాలా సంతోషం మాకు.
నమస్కారం.
నమస్కారం.